హాయ్ అందరికీ, welcome back to our channel. నేను మీ లావణ్య. ఈరోజు మన వీడియో బీరకాయ చట్నీ చేస్తున్నాను. ముందుగా ఒక బీరకాయ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పైన ఉన్న తొక్క తీసేసేయాలి. తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఎలా వీలుంటే అలా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక టమాటాను కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి చట్నీకి ఎన్నైతే మిరపకాయలు అవసరమో వాటిని తొడిమెలు తీసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇది కొద్దిగా మగ్గిన తర్వాత పుదీనా కూడా వేసుకొని బీరకాయ ముక్కలు కొద్దిగా మెత్తగా అయ్యే వరకు చిన్న మంట మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. లేదంటే అడుగు అంటుకుంటుంది. బీరకాయలు మొత్తం మగ్గిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న ఒక చిన్న సైజ్ అంత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా మిక్సీ గిన్నె ఒక 2-3 చెంచాల నువ్వుల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని చిన్న కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా నూనె వేసుకోవాలి. అందులోనే పోపు గింజలు, ఒక 2-3 ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి చిన్న మంట మీద. అవి కొద్దిగా వేగినాయి అనుకున్న తర్వాత కొద్దిగా ఇంగువ వేయాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా బీరకాయ చట్నీ, అది కూడా వేసుకొని మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. దీన్ని వేడివేడి అన్నంలో కానీ, చపాతీలో కానీ, జొన్న రొట్టెల్లో కానీ ఎలాగైనా తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. బీరకాయ తినని పిల్లలకి ఇలా చేసి పెట్టండి, మంచిగా తింటారు పిల్లలు. Thank you for watching అండి. Please subscribe my channel. Thank you.